యాడికి పోతాడులేరా, ఇంటికి పోయినాడు బయటికి రాకపోతాడా?
రాని రాని, అప్పుడు పట్టు గట్టిగా దాచేద్దాం.
వడ్డీతో సహా బాకీ తీరేటట్టు కొట్టేద్దాం.
ఏమిట్రాది?
ఏమీ లేదండి, వాడొస్తే గట్టిగా చిత్త కొట్టేయాలనుకుంటున్నా.
తొక్క చీరేయండి వెధమని.
అలాగే.
ఏమేవ్, మన అమ్మాయికి మంచి జమీందారీ సంబంధం చూశాను.
ఎక్కడండి?
ఎక్కడైతేనే బాగా ఉన్నవాడు,
అందంగా ఉంటాడా? పెళ్లి కొడుకు ఎన్నేళ్ళు?
ఏ ఒక కోటు ఉంటుంది.
వయసా? మీ కోటి బంగారంగాను. పెళ్లి కొడుకు ఎన్నేళ్ళంటే?
వాళ్ళ మేడ ఇంద్రభవనంలా ఉంది.
అది సరేలేండి, పెళ్లి కొడుక్కి ఎన్నేళ్ళు అని.
భూములు, పుట్రలు, కారులు, కట్రలు, ఆహాహా, రాజభోగమట.
అబ్బబ్బబ్బబ్బా, వయసు అడుగుతుంటే మీకు కాదు.
అన్నట్టు మర్చిపోయాను, పెళ్లి కొడుక్కి డాన్సులన్నా సంగీతం అన్నా మంచి సరదాట.
మా నాన్న వచ్చాడు, ఇక్కడికి వస్తాడేమో, నువ్వు ఎలా అయినా దాటిపోవాల్సిందే.
మరేం పర్వాలేదు, నేను చెప్తానుగా, పద.
పెళ్లి కొడుక్కి ఎన్నేళ్ళండి అంటే చెప్పరే.
ఎందుకు, త్వరలోనే తీసుకొస్తాను, చూస్తావుగా. వెళ్ళి కాస్త మంచినీళ్ళు పట్టరా. మీనాక్షి, ఎవరే ఈ అమ్మాయి?
శేషగిరిరావు గారి కూతురు సుందర్ నాన్న.
ఆ ఏమే సుందరి, మొన్నటిదాకా మోకాలంత ఉండేదానివి, అప్పుడు తోటకూర కాడలాగా అయ్యావు. ఆ సాటెందుకే సిగ్గా?
ఓ మామయ్య.
అబ్బా, చంపావే, చెయ్యి గట్టిదే.
వస్తా మామయ్య.
సుందరి, నేను ఉంటాను, చీకటి పడింది, జాగ్రత్తగా వెళ్ళు.
మళ్ళీ రేపు వస్తానుగా, వస్తా.
ఒరేయ్, ఈ అమ్మాయి లోపలికి ఎప్పుడు వెళ్ళిందిరా?
ఏమోరా, కొంప తీసి వాడు కాదు కదా వీడు. అమ్మగారు అమ్మగారు అమ్మగారు,
ఈ ఊళ్ళో సంగీతం భరతనాట్యం డబ్బిచ్చి నేర్చుకునే వాళ్ళు ఎవరూ లేరండి శాస్త్రులు గారు.
అయ్యా
పాపం మీరు చాలా దూరం నుంచి కష్టపడి వచ్చారు.
అవును.
దయచేయండి. కూచిపూడి భరతనాట్య విద్వాంసులు నాన్న, వారి పేరు సుందర్రామ శాస్త్రులు గారట.
అయ్యా
శాస్త్రులు గారు మా నాన్న వీరయ్య గారండి.
వీరయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం, దయచేయండి.
నమస్కారం అయ్యా.
భరతనాట్యంలోను సంగీతంలోను మంచి విద్వాంసులు. పాపం ఈ ఊళ్ళో ఏమైనా ట్యూషన్లు దొరుకుతాయని వచ్చారట.
ఓ,
ఏమి చేస్తాబండి, పూర్వ సాంప్రదాయాలు పోయాయి. లలిత కళలను ఆదరించే దాతలే లేరండి. అంచేత ఎవరైనా ఆడపిల్లలకు పాఠాలు చెప్పుకుని కాలక్షేపం చెయ్యాలి.
ఈ ఊళ్ళో ఆ అభిరుచి గల వాళ్ళు ఎవ్వరూ లేరండి.
లేకపోవడం ఏమిటి? వీరిలాంటి పండితులు దొరికితే మీనాక్షికి సంగీతం డాన్సు నేర్పిద్దామని భద్రయ్య గారు చూస్తున్నారు.
శాస్త్ర రౌడీలను పెట్టాడు, నువ్వే తీసుకెళ్ళు.
ఏడిసినట్టే ఉంది, నాకు వేరే పని ఉందిరా.
పోనీ శాస్త్రులు గారిని భద్రయ్య గారింటికి నేను తీసుకెళ్ళిన నాన్న.
వెళ్ళిరా అమ్మా.
రండి శాస్త్రులు గారు.
సెలవు తీసుకుంటారండి, మళ్ళీ తమ దర్శనం చేస్తాను. పదబ్బా.
భద్రయ్య గారు, భద్రయ్య గారు, భద్రయ్య గారు. సరోజా నువ్వా?
మాయ వచ్చిపోయి ఆడవాళ్ళని పట్టుకోవడానికి.
మీకు ఆడా మగ భేదం తెలియటం లేదురా. సరోజా, వీరెవరు?
వీరు సుందరరామ శాస్త్రులు గారని భరతనాట్య విద్వాంసులు. కూచిపూడి డాన్సు సంగీతం నేర్పుతారట. వీరికి మన ఇల్లు చూపించమని మా నాన్న పంపించాడు.
అలాగా, నమస్కారం అండి శాస్త్రులు గారు.
లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. తమ ఘనతను గురించి వీరయ్య గారు చెప్పారు. తమ సెలవైతే అమ్మాయి గారికి డ్యాన్సు సంగీతం ఫస్ట్ గా నేర్పుతాను.
ఇంకే చిత్తం చిత్తం, దయచేయండి, లోపలే దయచేయండి.
అలాగే అలాగే,
నేను వెళ్ళొస్తాను మావయ్య.
వెళ్ళిరా అమ్మా, వెళ్ళిరా.
వెళ్ళిరా అబ్బా, వెళ్ళిరా అబ్బా.
శాస్త్రులు గారు దయచేయండి, దయచేయండి.
అయ్యా
ఎందుకమ్మా అనవసరంగా ఈ ముస్తాబంతా?
అదేమిటమ్మా, ఇంకెవరున్నారు? నేనెవరికి ముస్తాబు చేయాలి? ఉన్నదాని ఒక్క ఆడపిల్ల.
అందుకేనా వీధి మొహమైనా చూడకుండా ఇంట్లో నాకు ఈ నిర్బంధం? ఇంతకీ నేను చేసిన తప్పేమిటి? రాత్రి పగలు పంజరంలో చిలకల ఇంట్లో పడుంటే నాకేం తోచడం లేదు. నువ్వైనా నాన్నతో చెప్పకూడదమ్మా?
అయ్యో, మీ నాన్నతో చెప్పడం కంటే ఆ గోడతో చెప్పడం మంచిది. ఆయన మూర్ఖం ఆయనదే గాని ఎదటి కష్ట సుఖాలు ఏమీ ఆలోచించరు.
అమ్మా మీనాక్షి, మీకు డ్యాన్సు సంగీతం నేర్పడానికి మంచి గురువు గారిని తీసుకొచ్చాను. కూచిపూడి విద్వాంసులు. దయచేయండి శాస్త్రులు గారు.
చిత్తం చిత్తం వస్తున్నానండి.
అమ్మా, శాస్త్రులు గారికి నమస్కారం చేయి.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. మీ అబ్బాయి అండి?
అవునండి.
పేరు?
మీనాక్షి.
మీనాక్షి. ఆహా ఆహాహా, బాగుంది, చాలా బాగుంది. పేరుకు తగ్గ రూపం, బేడిస చేపల్లాంటి విశాల నయనాలు, సువర్ణక్షాయ శరీరం, తీర్చిదిద్దినట్టు అవయవాలు, శ్రీకారం చుట్టినట్టు ఆ చెవులు, చంపక పుష్పం లాంటి ఆ బుక్కు.
శాస్త్రులు గారికి పళ్ళు పలహారాలు తీసుకురా. ఏమిటి సెలవిస్తున్నారు శాస్త్రులు గారు?
చిత్తం చిత్తం, మరేమీ లేదండి. అబ్బాయి దగ్గర భరతనాట్యం నేర్చుకోవటానికి కావలసిన లక్షణాలు అన్నీ ఉన్నాయంటున్నారు.
చిత్తం, అందుకే అమ్మాయికి తమరే ఆటాపాటా నేర్పాలి.
చిత్తం చిత్తం.
అయ్యో, నిలబడే ఉన్నారే, దయచేయండి శాస్త్రులు గారు, దయచేయండి.